స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
tenaliలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న నాటి నుండి మంత్రి నాదెండ్ల చేస్తున్న ఆకస్మిక తనిఖీలతో అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. ముఖ్యంగా రేషన్ మాఫియాపై మంత్రి నాదెండ్ల చేస్తున్న ఉక్కుపాదం జాతీయ స్థాయిలో చర్చనీయాంశమైంది. ఏ రోజు ఎక్కడ దాడులు చేస్తాడో తెలియక రేషన్ మాఫియా గజగజ వణికిపోతుంది. కూటమి ప్రభుత్వంలో జనసేన తన మార్కును చాటుకుంటోంది అనటానికి కారణం ఈ వరుస ఆకస్మిక దాడులేని చెప్పొచ్చు. ఇప్పటి వరకు ఎన్నో వేల టన్నులు అక్రమ రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. రేషన్ మాఫియా ఎన్నో ఏళ్లగా అడ్డాగా నడుపుతున్న పోర్టుల్లో సైతం దాడులు చేసి that is Nadendla అనిపించుకుంటున్నారు. సోమవారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో Visakhapatnam container terminal C F C private లిమిటెడ్లో ఆకస్మిక దాడులు చేసి దాదాపు నాలుగు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల పీడిఎస్ బియ్యాన్ని పట్టుకున్నారు. రేషన్ మాఫియా అక్రమార్కులను కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కలిసి నాదెండ్ల ప్రత్యేక తనిఖీలు చేసి అడ్డుకుని వేలాది టన్నుల పీడిఎస్ బియ్యాన్ని సీజ్ చేయడంతో కాకినాడలో అక్రమంగా బియ్యం తరలించేందుకు అవకాశం లేకుండా పోయింది. దీంతో విశాఖ పోర్టుకు తరలించేందుకు మాఫియా పన్నుతున్న పన్నాగాన్ని అడ్డుకున్నారు మంత్రి మనోహర్. విశాఖపట్నం పోర్టు రోడ్లో ఉన్న గోడౌన్స్, కంటైనర్స్ను అధికారులతో కలిసి వెళ్లి దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో నాలుగు వందల ఎనభై మూడు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని పట్టుకున్నారు. వీటిపై ఇంకా విచారణ కొనసాగుతూ ఉంది.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన జనసేన జనసేన.